ఇవి తీసుకో, ఇవి ఎవరు తీసుకుపోతారు? నేను తా మీ తాత తీసుకుపోతాడా? ఏ పడు బాయ్, తీసుకో బా.
ఒకటి రెండు ఏం చేయాలి నేను?
మా అమ్మకి సర్ప్రైజ్ ఇద్దాం. సర్ప్రైజ్ రెండు తీసుకో.
తీ తీ
ఉంది అమ్మమ్మ.
వస్తున్నాయి.
అప్పుడు పలకరించిన పలకరించిన బా. వా, ఏంది ఇట్లా ముగ పడిపోయింది, మారిపోయింది బామ్మ ఇంట్లో. తెగ మూతి నల్ల చేసింది గ్యాస్. తెగ మా ఊరంటే బాధ లేస్తుంది. ఏం మమ్మీ బాగున్నావు? మమ్మీ బాగాలేవా? ఎప్పుడు వస్తారంట వాడు? రారంటనా? రేపు వస్తారంట. ఏ నీళ్ళు కరువైనాయా మళ్ళా? కష్టం, నీళ్ళు ఎత్తుకురావాలంటే కష్టం. ఊరికి వస్తే నీళ్ళు ఎత్తుకురావాలా, అది ఎత్తుకురావాలి ఇది ఎత్తుకురావాలంటే కష్టం. మూతి చూడు నల్లగా చేసి ఉంటుంది. మా మమ్మీ అప్పుడే చూసినట్టుంది మనం వచ్చేది, అందుకే షాక్ కాలే. వా అద్దం గైస్, ఓవర్ యాక్షన్కి ఏం తక్కువలే. ఇంటికాడ గంట సేపు నిలిగింది, ఇప్పుడు ఎంతసేపు నిలుగుతుంది? ఇప్పుడు ఉన్నావు కదా బాబా బంగారు కొమ్మలు పెట్టుకొని. అబ్బా నగబ్బాంగా మా ఇంటికి వచ్చినావు కదా ఇంక నవ్వు. మీ అమ్మలు ఒకవేళ మాట్లాడితే మీ ఇంటికి పోయి ఇంకా రాని కూడా రావు కదా బా, రావు కదా దొంగ. ఛీ
వస్తాను అంటే లవ్వు లవ్వు.
ఛీ నమ్మను నిన్ను. ఏమా ఏదో స్మెల్ వస్తుంది.
నీకు పచ్చి వాసన వా పచ్చి చేపల వాసన వస్తుంది.
గుడ్ నీకు పచ్చి చేపలు వాసన నీకు.
వస్తుంది.
ఓకే బో మా అమ్మ గడిచింది అర్థది. ఇంక ఇప్పుడు నుంచి ఇంకా నన్ను చంపుతుందేమో. ఏ నీళ్ళ వత్తులేవు, చిన్న వస్తున్నాయి. నిన్నింది పెడతా ఉండు. గైస్ రేపు పండగ, రేపు పండగ ఎలా సెలబ్రేషన్ చేస్తా చూద్దాం.
ఏం పెట్టింది?
ఇప్పుడు ఏం డల్లు పెట్టింది, రాత్రిలో ఎట్లుంటుంది ఫేస్, మళ్ళీ రాత్రి ఒక వీడియో ఇస్తా.
ఊరు పోదామా?
ఊరికి పోతావు అప్పుడే? నాకంటూ ఒక టైం వస్తుంది. మీ ఇంటికి
ఊరు పోదామని
మీ ఇంటికి ఊరికి
ఉండబుద్ధి కాకుండా బోరు కొడుతుంది.
కొడుతుంది నీకు బోర్. ఎందుకు కొట్టదు నీకు? బోర్ కొడుతుంది, అన్నీ కొడతాయి నీకు. చెప్తా గైస్, చిన్నప్పుడు నేను ఎట్టున్నా చూడండి. ఇదిగో తాడి దెబ్బ మూతి పెట్టుకొని, తాడి దెబ్బ మూతికి ఈ మూతి పడింది. అవులై
ఆ మూతిని చూస్తే అప్పుడు వాంతికి వస్తుంది.
ఏమంటే నేను కాబట్టి నేను పెళ్లి చేస్తాను.
ఇప్పుడు చూడే, ఇప్పుడు అప్పుడు కాదు, ఇప్పుడు చూడే. టైగర్ బాబుకి టైం వచ్చింది, టైగర్ బాబుకి టైం వచ్చింది.
ఇప్పుడేమన్నా అందంగా ఉన్నావా? స్కేలు
రికార్డులు తెచ్చుకోకుండా ఏం తెచ్చుకోకుండా ఏం రాసుకుందామని మళ్ళీ ఏడ్చే తర్వాత ఏ
స్కేల్ తెచ్చుకేనా నేను రికార్డు రికార్డు తెచ్చుకేనా?
యాడ తెచ్చుకున్నావే?
ఏమత్తమ్మా? పేనా
తెచ్చుకున్నావే, రాసుకో మరి ఇంకా.
స్కేల్ స్కేలే ఉందో లేదో.
రాసుకుండగా
స్కేల్ లేదు. ఇంతొట్టు తెచ్చుకొని కూడా వేస్ట్, స్కేల్ లేకుంటే. అయ్యో mummy scale, mummy
seven అవుతుంది కరెక్ట్. సెవెన్ సెవెన్కి రియాక్షన్ అది.
స్కేల్ చెప్పతమ్మా.
మా అమ్మకి హెల్ప్ చేయపో.
ఏ ఏందో నుండి ఏమి కొడుతున్నాడు? అబ్బా అబ్బా మళ్ళా కొడుతున్నాడు.
చూడండి సార్ దీని ఓవర్ యాక్షన్ కొడుతున్నాడంట.
అబ్బా గట్టి కొడుతున్నాడు అత్తమ్మా, కొడుతున్నాడు అత్తమ్మా.
నువ్వు ఇట్లా రా, ఇంటి లోనకెళ్తురా.
వాడు ఉంటే చెప్పు,
అబ్బా మళ్ళా అగ్గో దొప్పి దొప్పి కొడుతున్నాడు.
నేను ఇంట్లో ఉంటే నీకు బాధ, నేను బయటికి పోతా ఉండే.
అగ్గో మళ్ళా దొప్పి కొడుతున్నాడు.
జీరా ఉండదల్లా
తింటావా తింటావా నువ్వు?
ఏమన్నా వస్తున్నాడు అంటే బేకారు, నువ్వు బేకారు చేస్తుంటే
కొడుతున్నాడు.
అంత బేకారే, అంత బేకారే,
యా
నచ్చిందా నిజంగా ఇప్పుడు సంతోడు
అంత బేకారే.
నిజంగా నన్ను వస్తుంది
చూడు.
కడుపు కాడ ఇలా.
నీ అంత బే నీ అంత డప్ప, నీ అంత బేకారీ.
అగ్గో మళ్ళా కొడుతున్నాడు అత్తమ్మ కాలు కాడ.
ఎందుకు ఓవర్ యాక్షన్ చెప్తున్నావు విషయం నాకు అర్థం కాలే.
ఇటు ఇటు దొబ్బు. నువ్వు నువ్వు నీకెళ్ళ నువ్వు చెప్పింటే తీసుకురా అని స్ప్రై స్ప్రైట్ తీసుకురారా అని చెప్పింటే కౌశమా అన్ని అని ఇటు దొబ్బుతున్నాడు. ఇప్పుడు నువ్వు అంటారు ఇది తింటావా?
కమలాసన్
నువ్వే చెప్పింది.
అది యాదబ్బా సుమన్ టీవీ పంపిస్తుంటే నేను అక్క సుమన్ టీవీ అక్క పిలుచుకుపోదరా యాక్టింగ్లో భారీగా.
కాదు, ఇప్పుడు అవి తీస్తుండే అతని అవి
ఏంటివి ఏంటివి విత్తులు వీడియోలా ఎవరు చెప్పారు నీకు?
ఆడు చెప్తూ టీవీలోన ఒక ఆయన మాట చేసి చేసి ఆ యప్పని ప్రేమించుకుని ఆ యప్పని చంపేసిందట. అక్కడ అక్కడ అమెరికా కల్లా ఇట్లా అవి చేయకూడదు, ఇవి వద్దు, ఈ కెమెరా తీసేయాలా, అందరు ఇట్లా నేర్చుకుంటారని చెప్తున్నారు టీవీలో.
మా అమ్మ చూడు టీవీ వార్తలు వింటుంది.
మరి
చెయ్యొద్దు ఇప్పటికైనా మానేను వీడియోస్ తీసేది.
మానే ఉషా.
నేనేం తప్పు చేయడంలే.
ఏమన్నా వస్తున్నాయా?
నువ్వు కట్ట కట్ట వస్తుందా డబ్బులు తీసుకో, సెల్లో నుంచి తీసుకో.
మరి వస్తున్నాయంట, పదివేలు వస్తున్నాయంట. అట్లా తీసేదానికి ఊకే.
ఏం వస్తులేవు, వాళ్ళు చెప్పిన మాటలు వింటే ఇంకా అంతే. ఇంకా వాళ్ళు పదివేలు వస్తున్నాయి, వీళ్ళు పదివేలు వస్తున్నాయి, ఇరవై వేలు వస్తున్నాయి, ఎవ్వని మాట నమ్మొద్దు. వస్తే మేము చెప్పమా? మేమే అబద్ధం చెప్తామా ఏమన్నా?
ఆ అమ్మ మంచి బొక్కలు ఆయమ్మంట.
యా ఏమన్నా పట్టించుకోవద్దు, నేను చెప్తున్నా కదా.
ఈ అది వచ్చిందట, స్లిప్ వచ్చిందట. అదే ఈయననే మా చూసేండు.
చేయవద్దు.
ఎవరు ఇప్పుడు చెంటు కొట్టుకొని వచ్చిందని
నేనేంటో తీసినా వాసన ఇల్లంతా కంప్రెసర్ సెంటా పాడేలే.
పారేసొత్తివి ఎక్కడ పగిలి పైన
ఏంది అది చెంటా?
మరి
ఏంది అది?
అది ఏమో వాసన.
చెంటు
ఎవరు ఇచ్చినారు దాన్ని?
ఎవరో నీదే యా అయిపోయినా నీదేనా?
అత్తరు బావ తెచ్చినట్టున్నాడు అత్తరు. నేను ఏందబ్బా చూద్దాం భాస్కర్ తెలియకుండా పూసుకుందాం అనుకుంటే ఇటు తీసిన గుమ్మన వచ్చిన వాసన కాదు, మూసేసి వస్తే తల తిరిగింది నాకే. నేనే తెరిచినది.
నేను మంచిగా నాకు అది కాదు, నాకు అల్పం మంచిది కాదు కానీ మంచి వస్తుంది కానీ ఏమంటే
ఎక్కువ వాసన వస్తుంది.
ఎక్కువ పీల్చుకో అంటే ఒకటేసారి ఇటు తెరిస్తే ఎక్కువ వస్తుంది కదనే.
వస్తుందని పాపం మా అమ్మని అట్టయితే టార్చర్ పెడుతున్నారు చేనులా.
నాకు
ఏ నాకు సమస్యలు కాదు. ఏమంటే
మా అమ్మాయికి ఫోన్ చేసి జీరదేమో
చేయి చేయి మరి
మళ్ళీ
మా అమ్మాయికి నువ్వే ఫోన్ చేసి తీరేపించుకోయి,
చేయిపో, మళ్ళీ వస్తాడు చేస్తే తక్కువ
నీ మీద వేస్తా ఉండు.
నువ్వు బయట పోతే నేను వస్తాను. ఏం బయట బయటికి పోతే ఆడ కూర్చొని ఫ్రీ ఫైర్ ఆడదామని ప్లాన్.
లెక్క కాదు. ఈడ ఏమంటారు అనుకోండి, పల్లెటూరు కోతలక్క చూస్తాయి. ఈడ తీరుండాలా, ఆడ తీరుండాలా. ఆడైతే ఎక్కడ పోయినా ఏమనుకోరు.
నేను పోతానని జోక్గా అంటున్నాలే. నేను పోతానా? నువ్వు చూ నేనే ఆ రోజు పోయినా, నేను ఆ రోజు పోయినా నువ్వు ఎట్లా చెప్తావట?
పోతే పలకరించి
నేను ఆ రోజు పోయినా
చెప్తాను, నువ్వు అట్లనే చేస్తావు పిల్లవని.
పిల్లనే కరెక్టే, నేను కాదనుకున్నా. నేను ఆ రోజు పోయినాను, నువ్వు చూసినావా అంటున్నా. నేను భాస్కర్ ఎమ్మడి ఆ రోజు పోయినా.
అత్త కోడలు గొడవలు కొట్లాడని కొట్టుకోండి. ఓకే.
మేము కొట్టుకోం, మాకు ప్రేమ.
జ్ఞానానికి అని చెప్తున్నాను, ఏం చెప్పలేదు.
ఆడ మా అమ్మని చేనులో ఏమేమంటున్నా అంటే చెప్పు, దానికి ఏంది పరిష్కారం?
ఎవరితన్నా ఏమన్నా అనుకొని నువ్వు ఊక ఉండు అంతే. కుక్కలు మురుగుతుంటాయి, పట్టించుకోకూడదు అంతేనా. నేను అదే సజెషన్. నా లైఫ్లో నేను పాటించే మొదటి రూల్ అదే. వీధి కుక్కలు మొరుగుతుంటాయి కదా బంగారం, మనం పట్టించుకుంటామా? వదిలేస్తాం.
మా అమ్మ ఫీల్ అవుతుంది.
హై అంటాం, ఒక ఒకసారి ఏ ఊకుండా అంటాం, అవి మొరుగుతూనే ఉంటాయా ఇంకా పద అంటాం. దానిలో ఎంతసేపు అని మనం ఫీల్ కావద్దు. లైఫ్లో ఒక సూత్రంని పాటించాలా. సో కుక్కలు మొన్న నా సూత్రం అదే.
కాదులే, మా అమ్మ ఫీల్ అవుతుంది.
నువ్వెందుకు ఫీల్ అవుతావు అత్తమ్మా?
ఎవరో అన్నారు నీకు.
మరి ఒక్కోరు ఒక మాట అంటే జానుకులు అంటారంట.
చూస్తారు.
మనకెళ్ళో ఒక ఏళ్ళు చూపిస్తుంటే మనకి వాళ్ళకెళ్ళ నాలుగేళ్ళు ఉంటే వాళ్ళవి ఎంత పుచ్చులు ఉంటాయి, వాళ్ళవి చెప్పుకోరు, మనమే ఏళ్ళెత్తి చూపిస్తారు. అట్ట కదత్తమా?
అట్ట అర్థం చేసుకో.
అది అర్థం చేసుకోవాలా. ఎన్ని ఒక ఐదు పేపర్లకి ఇన్ని లెసన్ ప్లాన్లు అయిపోయినాయి, సగం పేపర్ అయిపోయింది.
అట్ట అన్నప్పుడు నేనేమంటాను, నేను కానీ పోతున్నాను దండలేకే ఇడుగులేకే పాటలు పాడి పోతాను అంటాను.
ఓ పాట పాడత్తమ్మ చూద్దాం, ఓ పాట పాడత్తమ్మ,
వీడు వెళ్ళిపోతున్నాను నా బిడ్డ కాడి నా కొడుకు కాడికాను అంతే.
ఒక పాట పాడి చూద్దాం. పాట పాడేకి వస్తుందటయ్యా.
ఏం పాటలు పాడతావే నాకు సిగ్గు.
నీకు సినిమా పాటలు ఒక్కసారి కూడా ముందర ఏం పాట?
పాటలు కాదు కదా, మా అమ్మకి బయట ప్రపంచం అంటే ఎందుకు తెలియదు. దోమలు ఇడిచేసి ఆడ కూడా రాను రాలేదు మేము సరిగ్గా.
అదైతే తెలుసులే నాకు, అప్పుడే తెలుసు.
యా సంధి ఏమో తెలియదు.
అట ఏంటికి ఊరు ఊరికి మనం
ఒకసారైనా కారు ఎక్కినావను? ఎప్పుడు ఎక్కలే కదా.
ఇప్పుడు
నేను ఎక్కిస్తలే, నేను ఉద్యోగం కొట్టినాక నేను కారు ఎక్కిస్తా, సరేనా?
కలగంటే
కలగంటి గంట.
ముందు అనుకోకూడదు కానీ తండ్రి వస్తే మనం ఎట్లా మారుతాం.
ఇప్పుడు తదాస్ దేవతలు ఉంటారు అనుకుంటేనే తదాస్. ఇప్పుడు మంచి మంచి మాటలు. ఇప్పుడు ఆరు గంటల నుంచి నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అన్నీ మనం మంచి మంచి మాటలే మాట్లాడుకోవాలా. అప్పుడు దేవుడు తదాస్ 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 అంటాడంట. ఒకవేళ మనం అనుకునేది నిజమైతే అలానే
కోతి చూడు కోతి.
యా నిజంగా తదాస్ దేవతలు మూతి మండ ఒకసారి పోయి చూడు, తెలియదు మనకి.
ఏం నా మూతి మన్నానా? నేనేమని చేసినా?
నిజంగా తదాస్ దేవతలు ఉంటారు ఈ టైంలో. నా జీవితం ఇటనే ఇటనే అనుకుంటే అట్టనే ఉంటాం. నేను బాగుంటాను అని అనుకుంటే బాగుంటాం.
బాగున్నాలే
మన సెల్ఫ్ మన సెల్ఫ్ మన నమ్మ మన మీద మనకు నమ్మకం ఉండాల.
మరి. పెట్టుకో నమ్మకం, నీ నమ్మకం నీకే.
నాకు తెలుసు, నేను చిన్న ఉద్యోగం అన్నా చేస్తా, కనీసం ప్రైవేట్గా
కాదురా
ఏ
అయినా చిన్న ఉద్యోగం చేస్తాను నేను.
ఏ ఏ
నాకు ఆ నమ్మకం ఉంది.
పెద్ద సైజు ఉందా ఇదంటేనే కొంచెం ఎరుపు పెద్దగా.
కమ్మలా. ఈరోజు పండగ దసరా, దసరా పెట్టుకుని టైం అయిపోయింది. ఇదిగో గైస్ టైం చూడు, ఎనిమిది కానికి వస్తుంది. ఇంకా నిద్ర వస్తుంది బా, నిద్ర వస్తుంది బా అంట.
కోపం తెప్పియకు, మీకు లేదు కదా పండుగ నోరు
పండగ లేకపోయినా పొద్దున్నే లేయాలి కదా బా, పండగ కదా ఈరోజు.
మాట్లాడకు, నాకు నిద్ర.
ఏ లే, ఇంతగా డప్పనే తలనొస్తుంది, నా కళ్ళు తిరుగుతున్నాయి, నీ మనుకుంటా అంతా నిద్రకు వస్తే మీ నిద్ర అని చెప్పుగా తలనొస్తుంది. ఇప్పుడు కూడా నిద్ర అవుతుంది. లే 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 చెప్తలే మా అమ్మ వెళ్తప్పుడు అనకూడదని. లేచి స్నానం చేస్తే రీల్ తీద్దాం, reel. Happy happy Dasara, happy happy Dasara. మళ్ళా అనుకుంటా ఇది బ్రష్ దిక్కు. లే మళ్ళా లేగు లేగు బా, లేగు బా, లే.
ఒక ఐదు నిమిషాలు,
చిన్నోడు కదా లే, ముఖం కడుక్కో.
ఐదు నిమిషాలు,
ఐదు నిమిషాలు లేదా రెండు నిమిషాలు లే. ఇంతసేపు నీకు గ్యాంగ్ ఛాన్స్ ఇచ్చిన నీకు. లే లే లే.
రెండు నిమిషాలు.
ఓ ఓకే లే, రీల్ తెస్తాను నీ అమ్మ. లే మళ్ళా లే లే మళ్ళీ లే కూకుంది లే ఈషా అమ్మ లే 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 ఫస్ట్ నువ్వు కూడా. మా అమ్మ మంచి లేకుండా వేరే వేరే వాళ్ళు ఏంటంటే నిన్ను ఉతికాడేస్తుంది ఇప్పటికి.
ఐదు నిమిషాలు
వేరే వాళ్ళంటే ఉతికి పడేస్తుంటుంది. లేస్తావా? లే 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 మళ్ళా లే లే.
చురుకు తగులుతుంది.
కింద పైకి లేలా నాకు. లేగు. ఈ నిద్రపోతున్న నిద్ర నీ అమ్మ పని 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 లే లే మళ్ళా లే లే లే. నేను బాత్రూమ్ వచ్చే తలకి లేయాల నువ్వు ఇప్పుడు. ఉషమ్మా లేచినవే.
దాంట్లో పోలే సింపుల్
ఏం అట్లా దాని చేత పని చేస్తున్నావా, హెల్ప్ చేస్తున్నావా? మా అమ్మ బాధ మా అమ్మదే, ఆ అమ్మ హెల్ప్ చేస్తున్నాడంట. ఏ
ఆ సింపుల్కి నీళ్ళు అయ్యి రెండు
చేస్తా చేస్తాలే ఉండదు దాని పని. ఇప్పుడు నెక్స్ట్ చేసి దాని పని అయినా.
వాటర్ లేకుండా
ఏ అలా
ఆ సింపులే
ఫిల్టర్ నీళ్ళ
ఇంకా టైం ఎనిమిది అయింది. అది ఇప్పుడు దిక్కుతుంది బ్రష్. రేపు పండగ కదని,
మనకు లేదు కదా.
లేకున్నా తక్కువ లేలే కదని.
నాకు ఈడికి వచ్చిన రెస్ట్ కావాలి భాస్కర్. ఆడ పని చేయాలి ఈడ పని చేయాలంటే
తీసుకుంటే ఒకటి రెండు ఏడానా
సర్లే సర్లే.
నాకు ఇదే పుట్టిల్లు. ఓ తీసినలే.
ఇంటి ఇదానా.
సర్లే సర్లే.
నాకు పుట్టిన ఇల్లు కదా ఇది, అందుకు రెస్ట్.
సర్లే. సర్లే.
అదే అత్తారిల్లు, మనం డోర్లో ఉండేది అత్తారిల్లు.
అవునా?
ఒక పని పని చేసుకోవాలి.
బాగుంది బాగా నైట్ డ్రెస్ ఎవరిది?
నాది.